పదునొకొండవ సర్గము. కైక దశరథ మహారాజును ప్రతిజ్ఞాబద్ధునిగావించి తన రెండు వరములను కోరుట. మన్మథ బాణములచే కొట్టబడి కామవికారములకు లోనైన ఆ మహారాజుతో కైక అతిదారుణముగా ఇట్లు నుడివెను. ఓ దేవా, నన్నెవ్వరునూ తిరస్కరింపలేదు, అవమానింపలేదు. నాకొక కోరికగలదు, దానిని నీవే తీర్చవలెను. అట్లు చేయదలచినచో ప్రమాణపూర్వకముగా నాకు మాట ఇమ్ము. అనంతరము నా కోర్కెను వెల్లడింతును. మిక్కిలి కామపరతంత్రుడై ఆతురతతోనున్న దశరథుడు ఆమె శిరస్సును తన ఒడిలోనికి చేర్చుకుని, నేనెల్లప్పుడునూ నీ ఆజ్ఞానువర్తినే గదా, ఇంక ప్రతిజ్ఞతో పనియేమి అనుభావముతో ఒకింత దరహాసమొనర్చెను. తన పాచిక పారుచున్నదని చిరునవ్వు చిందించుచున్న ఆమె యొక్క కేశములను నిమురుచూ అతడు ఇట్లు వచించెను. ఓ సౌభాగ్యగర్విత, స్త్రీలలో నీవే నాకు ఎంతయు ప్రియతమురాలవు. పురుషులలో నాకు నరోత్తముడైన రాముని కంటెను ప్రియమైనవాడు మరియొకడు లేడు అని నీవెరుగవా? అజేయుడు, రఘువంశజులలో ప్రముఖుడు, మిక్కిలి బుద్ధిమంతుడు, నాకు ప్రాణముల కంటెను మిన్నయైనవాడు అయిన ఆరామునిపై ఒట్టు పెట్టుకుని చెప్పుచున్నాను. నిజముగా నీ మనసులోని కోరికను ప్రకటింపుము. ఓ కైకేయి, నా చిన్నారి రాముని జూడక ఒక్క క్షణకాలము పటైనను నేను బ్రతికియుండజాలను. అట్టి రామునిపై ప్రమాణము చేసి నుడువుచున్నాను. రాముని కొరకై నేను నా ప్రాణములను గాని, తదితర కుమారులను గాని, బంధుమిత్రులను గాని త్యజించుటకు సిద్ధము. ఆ శ్రీరామునిపై బాసచేసి పలుకుచున్నాను. ఓ కళ్యాణి కైకేయి, నా శపథములను గమనించి నా హృదయమును అర్థము చేసుకుని నన్ను ఉద్ధరింపుము. నా త్రికరణ శుద్ధిని గుర్తించి యోగ్యమైన రీతిలో నీ కోరికను వెల్లడింపుము. నీపై నాకుగల గాఢానురాగమును దృష్టిలో పెట్టుకుని నాపై సందేహమును వీడుము. నా పుణ్యములపై ఆన నీ కోర్కెను దీర్చి నీకు ప్రియమును గూర్చెదను. మంథర ఉపదేశించిన రీతిగా శ్రీరాముని వనవాసము, భరతుని పట్టాభిషేకము జరుగవలెనను సంకల్పముగల ఆ కైక తన అభిప్రాయమునకు అనుగుణముగా దశరథుడు శపథము చేసి ముందునకు రాగా తన కుమారునిపై గల పక్షపాత బుద్ధితో సంతోషించుచూ ఆయనతో దుస్సహమైన మాటలను ఇట్లు పలికెను. నీ మనోరథమును తీర్చెదను అని ప్రతిజ్ఞ చేసిన దశరథుని మాటలకు సంతుష్టయే కైక అకస్మాత్తుగా వచ్చి పైబడిన మృత్యువు వలె భయంకరమైన తన అభిప్రాయమును వెల్లడించెను. ఓ మహారాజా, రామునిపైనను నీ పుణ్యము మీదను ప్రమాణము చేసి నీవు వరములను ఇచ్చుచున్నావు. నీవు పలికిన ఈ మాటలకు అగ్ని మొదలగు ముప్పది మూడు కోట్ల మంది దేవతలే సాక్షులు. సూర్యచంద్రులు, భూమ్యాకాశములతో గూడిన సమస్త జగత్తు, నవగ్రహములు, రాత్రింబవళ్ళు, సకల దిశలు, గంధర్వులు, రాక్షసులు, నిశాచరులు, సమస్త ప్రాణులు, గృహదేవతలు, ఇంకను తదితర భూతములు నీ ప్రతిజ్ఞావచనములను వినియున్నారు. దీనికి వారు అందరును సాక్షులు.
ఓ సకల దేవతలారా! సత్యసంధుడు, మిక్కిలి శక్తి సంపన్నుడు, సమస్త ధర్మములను ఎరిగినవాడు అయిన దశరథుడు ఎట్టి ఏమరుపాటు లేనివాడై నాకు వరములను ప్రసాదించుచున్నాడు. దీనిని మీరు శ్రద్ధగా విందురుగాక, గమనింతురుగాక అని కైక దేవతలతో పలికి ఈ సంఘటనమునకు వారిని సాక్షులను గావించెను. కామమోహితుడై తనకు వరములను ఇచ్చుటకు సిద్ధపడిన మహాధనుర్ధారి అయిన దశరథుని ఈ విధముగా ప్రతిజ్ఞాబద్ధుని గావించి కైకేయి ఆయనను ప్రశంసలలో ముంచెత్తి ఇట్లు నుడివెను. ఓ రాజా! ఆనాడు దైవాసుర సంబరాసుర యుద్ధమున జరిగిన పూర్వగాథను గుర్తునకు తెచ్చుకునుము. రాత్రివేళ జరిగిన ఆ సమరమున శత్రువు యొక్క బాణముల దెబ్బలకు నీవు మూర్ఛిల్లితివి. ఓ ప్రభూ! ఆ సందర్భమున సారథిగా మెలకువతోనున్న నేనే నిన్ను కాపాడితిని. ఆ సంతోష సమయమున నీవు నాకు రెండు వరములను ఇచ్చియుంటివి. ధర్మాత్మ, నీవు ఇచ్చిన ఆ వరములను అప్పుడు నీకడనే న్యాసముగా ఉంచితిని. ఆ రెండు వరములను ఇప్పుడు నేను కోరుకొనుచున్నాను. నీవెనర్చిన ప్రతిజ్ఞకు కట్టుబడి ధర్మముననుసరించి నాకు ఇప్పుడు ఆ వరములను ఈయనిచో నీతిరస్కారమునకు గురియైన దాననై నేను ఈ క్షణముననే నా ప్రాణములను త్యజించెదను. వేటగాడు జింకవలె అరచుటచే ఆ శబ్దమునకు ఆకర్షింపబడిన లేడి పరుగు పరుగున వచ్చి వలలో చిక్కుకుని వినాశమునకు లోనగును. అట్లే దశరథుడు ఇదివరలో తానిచ్చిన వరములను గుర్తు చేయిచూ కైక పలికిన మాటలచే ఆమెకు వసుడాయను. అతడు తన ప్రతిజ్ఞనుసరించి ధర్మమునకు కట్టుబడి కైక పన్నిన మాయాపాసములలో చిక్కుకుని ప్రమాదమును కొని తెచ్చుకునెను. అతడు ఒక్కసారిగా కొయ్యబారెను. ఆ పిమ్మట కామమోహితుడును వరములను ఇచ్చిన వాడును అయిన దశరథునితో కైకేయి ఇట్లనెను. ఓ మహారాజా! అప్పుడు నీవిచ్చిన రెండు వరములను నేను ఇప్పుడే అడుగుచున్నాను, సావధానుడవై ఆలకింపుము. ఓ నాథ! శ్రీరాముని కొరకై ఏర్పాటు చేయబడిన సామగ్రితోడను సన్నాహములతోడను నేడే నా భరతుని యువరాజ పట్టాభిషిక్తుని గావింపుము. ఇది నా మొదటి వరము. ఓ దేవా! ఆనాడు దైవాసుర సంగ్రామమున నీవు నామీది ప్రేమతో నాకు రెండవ వరమును గూడ ఇచ్చియుంటివి. దానిని కోరుకొనుటకును సమయము ఆసన్నమైనది. శ్రీరాముడు నారచీరెలు జింక చర్మమును ధరించి జటాధారియై దండకారణ్యమునకు వెళ్ళి తాపసవృత్తిలో అచట నవపంచ వర్షాని పదునాలుగు సంవత్సరములు నివసింపవలెను. ఇది నా రెండవ వరము. నేడే భరతునకు ఎదురులేని శత్రు ప్రమాదములేని యువరాజాధికారము దక్కవలెను. ఇప్పుడే నేను చూచుచుండగనే శ్రీరాముడు వనములకు వెళ్ళవలెను. ఇవియే నాభీష్టములు. ఇదివరలో నీవిచ్చిన వరములనే నేను కోరితిని. రాజులకే రాజువైనా మహారాజువైనా నీవు సత్యమునకును ప్రతిజ్ఞకును కట్టుబడియుండు. నీ వంశమును శీలమును రక్షించుకొనుము. నీ జన్మను సార్థకము చేసుకొనుము.
మానవులకు ఈ లోకమునందును పర స్వర్గ లోకమునందును సకల సౌఖ్యములను ప్రసాదించుటకు సత్యవాక్పరిపాలనమే అత్యుత్తమ సాధనమని తపోధనులు నుడువుదురు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అయోధ్యాకాండమునందు పదునో కొండవ సర్గము సమాప్తము.